Everyone, welcome to Latha diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు అయితే చెరుకు రసాల మామిడికాయలతో పొట్టు ముక్కల మా ఆవకాయ పచ్చడి పడుతున్నాము. ఆ పచ్చడి ఎలా పెట్టాలో ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను చూడండి.
ఈ పొట్టు ముక్కల పచ్చడి, పొట్టు ముక్కలు ఎండబెట్టి ఇలా ఎండబెట్టుకున్న ముక్కలు ఎన్ని ముక్కలు అయినాయో కొలుసుకుందాం.
కొంచెం సగం కరెక్ట్గా.
కరెక్ట్గా అడ్డుడు ముక్కలు ఉన్నాయి. ఇవి
నాలుగు తవలు
నాలుగు తవ్వల ముక్కలు ఉన్నాయి.
ఇందులో పోసేసానండి కారం వేయకుండా.
ఆ బేషని అడ్డుడు ముక్కలు ఉల్లి ముక్కలకి ఎంత కారం వేయాలో చెప్పమ్మా.
తవుడు తవుడు కారం
అడ్డుడు ఉల్లి ముక్కలకి తవుడు కారం అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్.
ఈ కారం వేసేద్దామా? ఈ కారం
తవుడు కారము
ఉంచేస్తానే, కా కొంచెం కారం ఎక్కువ ఉంటేనే
వేసేయండి. కారం కారం
వెయ్యి, తవుడు కారము.
బాగుంటుంది.
వేసి కొంచెం
ఇంకేమే ఎంత వేయాలి?
బెల్లం వేయాలి ఇందులో కూడా, కొద్దిగా ఆవుపిండి,
కొద్దిగా ఆవు పిండి. ఇది ఆవకాయ కాదు కాబట్టి, ఉల్లి ముక్కల ఆవకాయ కాబట్టి ఆవు పిండి చాలా తక్కువ వేసుకోవాలి, చలవ చేస్తుంది.
మెంతి పిండి,
మెంతిపిండి ఒక గుప్పుడు, ఆవపిండి ఒక గుప్పుడు, మెంతిపిండి రెండు గుప్పిళ్ళు అడ్డుడు ముక్కలకి. సాల్ట్ సాల్టా
సాల్ట్,
తవలో సగం.
సాల్ట్ సాల్ట్ పోసుకోవాలి ఫ్రెండ్స్. అంటే తవ్వలో సగం ఉప్పు పోసుకోవాలి. చూస్తున్నారు కదా, తవ్వలో సగం ఉప్పు. వెల్లుల్లిపాయలు
తాలింపులో మళ్ళీ వేస్తాం.
తాలింపు, దీన్ని తాలింపు పెట్టుకుంటారు ఫ్రెండ్స్. మూడు రోజులు ఊరిన తర్వాత దీంట్లో కూడా బెల్లం వేస్తారా?
బెల్లం ఎవరి సాయి సాల.
ఇందులో బెల్లం వేసుకొని అవసరం లేదు చాలామంది, మేము మాత్రం చలవ కోసం బెల్లం అయితే వేసుకుంటాం. ఇది మీ చాయిస్, బెల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. చెప్పాను కదా, సమ్మర్లో కూడా పచ్చళ్ళు తిన్నా ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు, అందుకోసం బెల్లం వేసుకుంటాం మేము. ఇది ఈస్ట్ గోదావరి స్టైల్. బెల్లం కూడా ఒక సాల్ట్ బెల్లం వేసుకోవాలి.
చింతపండు కూడా వేసుకుంటారు ఇందులో.
చింతపండు కూడా వేసుకుంటారంట, అదొక రకం మోడల్.
ఆవకాయలోనే చింతపండు వేసుకుంటే ఆ టేస్ట్, బెల్లం ఆవకాయలో వేరే టేస్ట్ వస్తుంది.
బెల్లం ఆవకాయలో చింతపండు కూడా వేసుకుంటారండి ఫ్రెండ్స్, కొత్తగా విన్నాను నేను. ఒకసారి మా అమ్మతో మళ్ళీ పెట్టిద్దాం అది కూడా.
మా అమ్మ వేసింది.
మా అమ్మమ్మ పెట్టేదంట.
ఇప్పుడు నూనె ప్యాకెట్ ఇంకోటి చెప్పమంటారా?
మెంతులు వేసింది, తాలింపులు వేద్దాం.
మెంతులు లోపలికి పెట్టేసారా? ఇవి ఇంకోటి కట్ చేయండి ఇందులోకి.
ఆ నూనె కొద్దిగా ఇందులో పోసి ఇందులో పోసి కొద్దిగా
ఆ తర్వాత నూనె కూడా పోసుకోవాలి.
సగం కట్ చేసేసి ఉంచుతాం, ఇందులో పోసేసి సగం పోసుకుని ఆ ముక్కల్లో వేసేసి నువ్వు పిసికేసి.
నూనె డబ్బా పట్టుకుని నూనె డబ్బా.
ఈ ముక్కల్లో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. చూస్తున్నారు కదా, ముక్కల్లో అలా ఆయిల్ అయితే పోసు ముక్కల్లో ఆయిల్ పోసుకుని పెట్టుకున్న తర్వాత డబ్బాలో కొంచెం కొద్దిగా ఈ కారం అయితే వేసుకోవాలండి. మనం కలుపుకున్న కారం అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ ముక్కలు ఉన్నాయి కదా, ముక్కల్లో ఆయిల్ పోసి బాగా కలపాలన్నమాట. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పొట్టు ముక్కల్ని మనం ఏదైతే కారం ప్రిపేర్ చేసుకున్నామో ఆ కారంలో వేసి కొద్ది కొద్దిగా బాగా అంతా కలిసేలాగా చేసుకుని మొత్తం అంతా జాడీలోకి అయితే ఎత్తుకోవాలన్నమాట. మేము ఎప్పుడైతే డబ్బాలోకి పెడుతున్నామో థర్డ్ డే కలిపిన రోజున జాడీలోకి ట్రాన్స్ఫర్ చేస్తామన్నమాట. ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఎక్కువగా ఉంటుంది, ఆ జాడీ చిన్న జాడీ సరిపోదని ఇలా డబ్బాలోకి పెడుతున్నాం. థర్డ్ డే ఎలాగో మళ్ళీ తాలింపు పెడతాం కదా, ఆ రోజు డాడీ జాడీలోకి ట్రాన్స్ఫర్ చేస్తాం. ఇలా ముక్కలన్నీ అందులో వేసేసి కారంలో బాగా మిక్స్ చేసి ఇలా బాగా మిక్స్ చేసుకుని డబ్బాలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఈ పచ్చడి ఇడ్లీలోకి చట్నీలాగా మనం ఏదైనా చట్నీ చేసుకున్నప్పుడు చట్నీలాగా వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అసలు మేము ప్రతి ఇయరు చేసుకుంటాము. ఇడ్లీలోకి చట్నీలాగా తింటే అసలు అసలు ఎంత బాగుంటుందో మీరు నమ్మరు కానీ అసలు అంత టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకుని కలుపుకొని డబ్బాలో అయితే పెట్టుకుని స్టోర్ చేసుకోవాలన్నమాట. స్టోర్ చేసుకుని మూడో రోజున మళ్ళీ దీన్ని తాలింపు పెట్టుకోవాలన్నమాట. ఆ తాలింపు పెట్టుకోవడం అన్నది నేను మూడో రోజు మళ్ళీ వీడియో షూట్ చేసి మీకు చూపిస్తాను, ఓకేనా? ఇలా అయితే పచ్చడి మొత్తం మిక్స్ చేసుకుని డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అమ్మ మొత్తం డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసేస్తుంది చూడండి. ఆ విధంగా మొత్తం డబ్బాలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలన్నమాట. చక్కగా అందులో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ పోసుకుని చక్కగా మూత పెట్టుకుని మూడు రోజులు అలా పక్క నుంచి థర్డ్ డేన మళ్ళీ తాలింపు పెట్టుకుంటే తాలింపు పెట్టుకుని మళ్ళీ ఉప్పు అన్నీ సరి చూసుకుంటే ఏదైనా తక్కువైతే వేసుకుని వెల్లుల్లి బాగా చితగొట్టుకుని తాలింపు అయితే పెట్టుకోవాలన్నమాట. ఆ ప్రాసెస్ అంతా నేను మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇదేం పచ్చడమ్మా?
ఉల్లి ఆవకాయ
ఉల్లి ఆవకాయ తెరగ కలుపుతున్నారు.
మనం పట్టాం కదా, పొట్టు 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 ఆవకాయ పొట్టు కింద కొట్టేసి అది మాగాయ అంటారు, ఆవకాయ అంటారు.
పొట్టు ఆవకాయ, పొట్టు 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 ముక్కల పచ్చడి, పొట్టు ముక్కల ఆవకాయ పచ్చడే ఇది. ఇది కూడా మంచి స్మెల్ వస్తుందమ్మా. మెంతి పిండి కదా ఇది, మెంతి పిండితో మెంతి పిండి మెంతి ఉల్లి ముక్కల ఆవకాయ అనాలన్నమాట దీన్ని.
వెల్లుల్లిపాయలు మెంతులు పూసినాయి.
వెల్లుల్లిపాయలు ఇలా చెతగొట్టుకోవాలి.
పూసిన మెంతులు కొద్దిగానే ఉంది పచ్చడి, అందుకని
కొంచెం మెంతులు, పచ్చడి కొంచెమే ఉంది కాబట్టి అడ్డుడు ముక్కల పచ్చడి ఇది.
రెండు చెంచాలు మెంతులు,
రెండు చెంచాలు మెంతులు, ఒక పది వెల్లుల్లిపాయలు,
పదికి ఐదు
ఐదు వెల్లుల్లిపాయలు అంట. ఐదు వెల్లుల్లిపాయలు రెబ్బలు దంచుకుని తాలింపు పెట్టుకోవాలి. వేపుతున్నారు లోపల, మా చెల్లి వేపుతుంది. అబ్బా ఈ పచ్చడి స్మెల్ అయితే నాకు ఇంకా నచ్చేసింది అబ్బా, చాలా బాగుందమ్మా. మెంతి ముక్కల మెంతి ఉల్లి ముక్కల ఆవకాయ, మెంతి ఆవకాయ అంటారు కదా దీన్ని.
ఉప్పు
డాడీ ఎందుకు ఫోన్ చేస్తున్నారు చూడు. ఆవకాయ లేకపోతే మాగాయ ఏదైనా కావచ్చు. ఇది తాలింపు పెట్టుకుంటున్నారు. ఇందులో కూడా ఉప్పు సరిపోలేదని కొద్దిగా ఉప్పు వేస్తుందమ్మ.
నోటికి సరిపోయింది, అన్నంలో చాలు.
నోటికి సరిపోయింది, అన్నంలోకి సరిపోదంట చెప్తుంది మేడం గారు.
వాసన చూస్తుంటేనే
తినేయాలని ఉందంట అమ్మకి, చూసారా?
చాలా బాగుంది.
తాలింపు కోసం ఇలా వెల్లుల్లిపాయలు అయితే వేపుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయలు అలా ఎర్రగా వేగాలన్నమాట. ఎర్రగా వేగిన తర్వాత ఇందులో కలుపుకోవాలి పచ్చళ్ళు. చూస్తున్నారు కదా, ఇది పొట్టు ముక్కల పచ్చడి అనమాట.
మెంతులు కూడా వేస్తాను.
కాలుతుంది చెయ్య. అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో ఆ వెల్లుల్లిపాయలు వేగాక తినేయాలనిపిస్తుంది. కానీ నా నాకు గ్యాస్ నొప్పి వలన తినడానికి లేదు పచ్చడి. రుచి చూద్దామన్నా భయమేస్తుంది.
అన్నంలో వేసుకుని కలుపుకుంటూ పోతా పళ్ళు
అమ్మ తర్వాత లాస్ట్లో పళ్ళులో వేసి కలుపుతాం, నువ్వు మామూలు కలిపేయమ్మా.
మరి ఉప్పు వేయాలిగా
ఉప్పు వేసేయి, నీకు సరిపడిగా వేసేయి చూసి.
అన్నంలో. రెండు చెంచాలు వేసాను, ఇంకా పడద్దా?
కొంచెం
ఉమ్.
చాలా.
చూసావా?
ఉమ్. మెంతులు వెల్లుల్లిపాయలు రెండు కలిపి.
మెంతులు వెల్లుల్లిపాయలు వేపేసి వేసేసారు. తాలింపు అన్నమాట. పొట్టు ముక్కల పచ్చడి. ఇదేంటమ్మా?
చెరుకు రసాల పొట్టు ముక్క, పొట్టు ముక్క పొట్టు కింద తరిగేసి మాగాయ ముక్కల్లో కాకుండా ఆవకాయ కింద పెట్టుకుంటే ఇడ్లీల్లోకి గట్రా వేసుకున్నా బాగుంటుంది, అన్నంలో వేసుకున్నా బాగుంటుంది. మెత్త గుజ్జుగా ఉంటుంది పచ్చడి.
గుజ్జుగా ఉంటుంది, మాగాయ పచ్చడి కన్నా బాగుంటుంది, అంతేనా?
ఉమ్, ఉమ్.
నూనె
ఇంకా నూనె కొంచెం
దాన్ని బుడ్డి జాడీలోకి పెడుతున్నాం. బుడ్డి జాడీలో
కొంచెం చాలు చాలు.
ఇందులో
ఉమ్.
జాడీలో కూడా ఆయిల్.
మంచిది ఆరోగ్యం.
మంచిది ఆరోగ్యానికంట. జాడీలో కొద్దిగా ఆయిల్ పోసి జాడీలోకి పెట్టేస్తుంది పచ్చడి.
ఉంచిన తీసేస్తారా?
ఈ పచ్చడి ఎంత రుచిగా ఉంటుందో అసలు, స్మెల్ అయితే అదిరిపోయింది అసలు.
జాడి సరిపోద్దంటారా?
ఉమ్.
సరిపోద్ది జాడి?
చాలు.
సరిపోతుంది.
నూనె వేయాలి కదా.
ఆ తర్వాత చుట్టూ తుడిచేసుకుని పచ్చడి స్టోర్ చేసుకుంటే
లాస్ట్లో కొంచెం ఉంచిందా? కొంచెం అంత చాలా కొంచెం ఉంచింది చాలు. డబ్బా.
నూనె పట్టదు ఇంకా ఇంకా పెడితే.
చూసారు కదా, ఇలా అయితే ఉల్లి ముక్కల పొట్టు పచ్చడి అయితే అయిపోయింది. ఈ పొట్టు పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కూడా ఇలాంటి పచ్చడి కొత్తగా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.